అంబేద్కర్ अमर है అనాలి. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్! జై భీమ్!
జై భీమ్!
చెప్పు.
కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! జై కడియం!
కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం కావ్యక్క నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కడియం!
జై కడియం!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
అందరికీ పేరు పేరున మంచి అవకాశం వచ్చింది. 26 జనవరి 2025 రోజున రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలుగు పథకాలను మనం క్యాతనపల్లి గ్రామంలోనే ప్రారంభించుకున్నాం. ఆనాటి మన సమావేశానికి మన మంత్రి గారు వచ్చారు, మన ఎంపీ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, అందరూ వచ్చారు. చాలా బ్రహ్మాండంగా ఊరు మీరందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఆనాడు ప్రారంభించుకున్న నాలుగు పథకాలు ఏంటి అంటే, ఒకటి రైతులందరికీ రైతు భరోసా. ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 20 రోజులు గత సంవత్సరంలో ఉపాధి కూలీ చేసిన వాళ్లకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. మూడవది రేషన్ కార్డు లేని వాళ్లకు రేషన్ కార్డులు. నాలుగవది ఇల్లు లేని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు. నాలుగు కార్యక్రమాలు, నాలుగు పథకాలకు సంబంధించి మనము ఇక్కడ బ్రహ్మాండమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఆ సమావేశం తర్వాత 16 మార్చ్, పోయిన నెల 16 మార్చ్ 2025 రోజున స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా క్యాతంపల్లి ఇందిరమ్మ ఇళ్లకు ఘన్పూర్లో శంకుస్థాపన చేసుకున్నాం. ముఖ్యమంత్రి గారు వేసిన శిలాఫలకాన్ని, ఆయన ఘన్పూర్లో శిలాఫలకం వేశారు. ఆ శిలాఫలకాన్ని తీసుకువచ్చి ఇవాళ క్యాతంపల్లిలో మీ అందరి సమక్షంలో మనం ఆవిష్కరించుకున్నాం. క్యాతంపల్లి గ్రామము ఎందుకు ఒక మంచి అవకాశం వచ్చింది అంటే, మీ గ్రామంలో మన అధికారులు ఇస్తున్న సమాచారం మేరకు దాదాపు 751 మందికి రైతు భరోసా వచ్చింది. అన్ని గ్రామాలలో రైతులందరికీ రైతు భరోసా ఇంకా రాలేదు. కానీ క్యాతంపల్లి గ్రామంలో అందరికీ కూడా 1616 ఎకరాలకు 751 మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. అదేవిధంగా 43 మందికి ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో, గత సంవత్సరం 20 రోజులు పైబడి ఎవరైతే కూలీ పని చేశారో వాళ్లకు 43 మందికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వచ్చింది. అదేవిధంగా దాదాపు 207 కుటుంబాలకు రేషన్ కార్డులు కొత్త ఇవ్వడం కానీ, మార్పులు చేర్పులు చేయడం కానీ మన క్యాతంపల్లిలో జరిగింది. అన్నిటికంటే మించి క్యాతంపల్లి గ్రామంలో ఇప్పటి వరకు మనం సెలెక్ట్ చేసుకున్న దాని ప్రకారం 130 మందికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. గ్రామం పొందించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇన్ని ఇండ్లు వచ్చి ఉండయి. గ్రామం ఏర్పడిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా ఇన్ని ఇండ్లు రాలేదు. 130 ఇందిరమ్మ ఇండ్లు, ఒక్కొక్క ఇందిరమ్మ ఇంటికి ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం 5 లక్షల రూపాయలు, అంటే దాదాపుగా 6 కోట్ల 50 లక్షల రూపాయలు ఒక క్యాతంపల్లిలోనే 130 ఇండ్లు కట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఆర్థిక సహాయము చేస్తున్నది. మన ధర్మసాగర్ మండల హెడ్ క్వార్టర్ ఉన్నది, మనకంటే చాలా పెద్ద గ్రామం. ఇటు పక్కన దగ్గరలోనే మీకు పెద్దపెండ్యాల ఉన్నది, మనకంటే చాలా పెద్ద గ్రామం. ఇటు పక్కన మనకంటే పెద్దది నారాయణగిరి గ్రామం ఉన్నది. ఈ మూడు గ్రామాలకు కూడా ఏ ఒక్క గ్రామానికి కూడా 130 ఇందిరమ్మ ఇల్లు రాలేదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే, స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీని పక్కన పెడితే మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అత్యధికంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరైంది క్యాతంపల్లి గ్రామం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పెద్ద పెద్ద మనం ఇవ్వలేకపోయినాం. మనకు వచ్చిన 3500 ఇండ్లలో జనాభా ప్రాతిపదికన అన్ని గ్రామాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మనం అన్నింటినీ అడ్జస్ట్ చేసుకుంటూ సదురుకుంటూ వచ్చినాం. పక్కన రాయగూడెం ఉన్నది, చిన్న గ్రామం, వాళ్ళకు కాశగూడానికి ఒక 10, రాయగూడానికి ఒక 10 ఇచ్చినాం. ఆ రకంగా చిన్న చిన్న గ్రామాలకు 15, 20, 25, 30 మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. కానీ క్యాతంపల్లి గ్రామ ప్రజలు మర్చిపోవద్దు. ఈ క్యాతంపల్లి గ్రామము మొదటి నుంచి కూడా రాజకీయంగా నాకు అండగా ఉంటున్న గ్రామం. మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో, ఎంపీ ఎన్నికలలో కూడా బ్రహ్మాండంగా మెజారిటీ ఇచ్చిన గ్రామం అని ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేకమైన ప్రేమతో మీ అందరికీ 130 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చాం. దీన్ని మీరు వాడుకోవాలి. ఇప్పుడు మన పీడీ గారు చెప్పారు, చాలా మంది ఇంకా మార్కింగ్ చేసుకోవటానికి కానీ పని చేసుకోవటానికి కానీ ముందుకు రావడం లేదని. ఇవాళ ఏప్రిల్ మాసం అయిపోతున్నది, 30వ తారీఖు ఇవాళ. మా అంటే ఇంక 2 నెలలే ఉన్నది. మే నెల, జూన్ నెల మాత్రమే ఇల్లు కట్టుకోగలుగుతాం. ఆ తర్వాత చినుకులు పడతాయి, వ్యవసాయ పనులు వస్తాయి, కూలీనాలకి వెళ్తాం, ఇంటి నాడ వదిలిపెడతాం, మనకు ఆ గోడల కాడనే ఉంటుంది. అది ఇచ్చిన సంతోషం నాకు ఉండదు, తీసుకున్న సంతృప్తి మీకు ఉండదు. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఎంపీడీఓ గారు, డిఈ హౌసింగ్ గారు, పీడీ హౌసింగ్ గారు వాళ్ళు ఈ 2 రోజులలో సార్ట్ అవుట్ చేస్తారు. ఆలస్యం చేయకుండా అన్ని ఇండ్లు ప్రారంభించాలని చెప్పి నేను కోరుతున్నా. అదేవిధంగా షెడ్యూల్ కులాలకు సంబంధించి, ఎస్సీలకు సంబంధించి ఎవరైతే ప్రభుత్వ భూమిలో ఉన్నారో, సరైన పట్టా పాస్బుక్ లేకుండా ఉన్నారో, కలెక్టర్ గారితో మాట్లాడి 1-2 రోజులలో వాళ్ళకు కూడా అనుమతినిప్పించి వాళ్ళు కూడా త్వరితగతిన ఇల్లు కట్టుకునే ఏర్పాటు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు కనుక 130 ఇండ్లలో మీరు కనుక ఎవరైతే కట్టుకోరో మీకు ఇంకొక నెల సమయం ఇస్తున్నాను నేను. ఈ నెల రోజుల లోపల ఎవరైతే బేస్మెంట్ పూర్తి చేయరో, వాళ్ళ ఇండ్లు క్యాన్సిల్ చేసి ఈ ఊళ్ళోనే ఇంకెవరైనా లేని వాళ్ళు ఉంటే, అడిగేటోళ్ళు ఉంటే కట్టుకుంటామని ముందుకు వస్తే వాళ్ళకి ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా. వేరే ఊరికి ఇయ్యా, మీ ఊళ్ళోనే ఇస్తా, కానీ మీకు మళ్ళా రావు, ఇక నష్టపోతారు. ఏదైనా చేసి ముందు పడి ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేయండి. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఎంపీడీఓ గారిని కోరుతున్నా. నేను మొన్న కన్నాయిపల్లికి పోయిన, రఘునాథపల్లి మండలం, దాన్ని కూడా పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నాం. కానీ అక్కడ ఎంపీడీఓ గారు, ఏపీఎం గారు చాలామంది లబ్ధిదారులకు బ్యాంక్ లింకేజ్తోని లక్ష లక్ష రూపాయలు లోన్ ఇప్పించారు. ఎందుకంటే మా వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు కూడా ఉండే బేస్మెంట్ కట్టుకోవడానికి. కాబట్టి మీరు తక్షణమే ఈ గ్రామానికి సంబంధించిన బ్యాంక్ ఏదో తెలుసుకొని, దత్తత ఏ బ్యాంక్ ఉందో తెలుసుకొని, ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి ఎంతమందికి అయితే అవసరం ఉంటుందో వాళ్ళకు మీరు, ఎంతమందికి అయితే బేస్మెంట్ కట్టుకోవడానికి, ఎంతమందికి అయితే గ్రామంలో ఉన్న వివోఏలు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? వివోఏ ఒకటి ఉందా, రెండు ఉన్నాయా? ఒక వివోఏ ఉంది. మీ వివోఏలు ఎవరైతే సభ్యులుగా ఉన్నారో వాళ్ళకు కూడా మీ సంఘం నుంచి 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వచ్చు మీరు. ఎంతమందికి వీలైతే అంతమందికి ఇవ్వాలి. ఎంపీడీఓ గారు ఈడ వచ్చి కూర్చొని స్పెషల్ మీటింగ్ పెట్టాలి, నాతో వచ్చిపోవడం కాదు. స్పెషల్ మీటింగ్ పెట్టి మీరు అవసరం అనుకుంటే పీడీని కూడా పిలుచుకొని, డీఈని కూడా పిలుచుకొని, మీ ఏపీఎంని కూడా పిలుచుకొని, బ్యాంకర్ని కూడా పిలుచుకొని, ఎంతమంది లబ్ధిదారులకు రుణ సాయం అందించవచ్చు, ఎంతమందికి వివోఏల ద్వారా రుణం అందించవచ్చు. రుణం అంటే ఏంటి? మీరు 1,00,000 రూపాయలు ఇస్తారు, మళ్ళీ వాళ్ళ బిల్ రాగానే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఆ రకంగా అందరూ కూడా ఇల్లు కట్టుకోవడానికి కొందరి దగ్గర డబ్బులు ఉంటాయి, కొందరి దగ్గర ఉండవు. కట్టుకోవాలని ఉంటుంది, చేతిలో డబ్బు లేకపోతే కట్టుకోలేకపోతారు. కూర్చోండి. చేతిలో డబ్బు లేకపోతే కట్టుకోలేకపోతారు. దయచేసి పీడీ హౌసింగ్ గారు, అదేవిధంగా మన ఎంపీడీఓ గారు, డిఈ హౌసింగ్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, ఇది మీ బాధ్యత. ఇక్కడ అన్ని ఇండ్లు కూడా కట్టాలి. కట్టకపోవడానికి కారణం ఏంటి? సాంకేతికపరమైన కారణాలు ఏంటి? పరిపాలనాపరమైన కారణాలు ఏంటి? ఆర్థికపరమైన కారణాలు ఏంటి? తెలుసుకొని వాటిని సార్ట్ అవుట్ చేయాలి. నేను తహసీల్దార్తో కోరుతున్నాను, తక్షణమే మీరు కలెక్టర్ గారితో మాట్లాడి ఒక నోట్ పెట్టి, అవసరం అనుకుంటే స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఆ ఎస్సీలు ఎవరైతే ప్రభుత్వ భూములలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే విధంగా అనుమతి ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా కోరుతున్నాను.
క్యాతంపల్లి గ్రామ ప్రజలందరికీ నాదొక విజ్ఞప్తి. నేను మీ ఎమ్మెల్యేగా ఎన్నికై 16 మాసాలు అయింది. ఈ 16 మాసాల కాలంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో అనేక సందర్భాలలో వారిని కలిసి వారికి విజ్ఞప్తి చేసి, మా నియోజకవర్గం 15 సంవత్సరాలుగా ఏ రకమైన అభివృద్ధికి నోచుకోలేదు. ఆనాడున్న పెద్దలు ఊళ్ళోకి వచ్చినామా, ఇంత తాగినామా, ఇంత తిన్నామా, ఎగిరినామా, దునికినామా అన్నట్టుగానే రాజకీయం నడిపింది తప్ప ఈ ఊరికి ఏం కావాలి, ప్రజలకు ఏం కావాలని ఏనాడు ఆలోచించిన పాపాన పోలేదు. కాబట్టి మాకు నిధులు కావాలని అడిగితే 16 మాసాలలోనే 800 కోట్ల రూపాయల అభివృద్ధి నిధులను మన నియోజకవర్గానికి తెచ్చుకున్నాం, శంకుస్థాపన చేసుకున్నాం, పనులు ప్రారంభమైనాయి. దయచేసి ఇదంతా మీరు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల ద్వారా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటే నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేదు, ఆదాయం సరిగా లేదు, సర్దుబాటు చేసుకుంటూ పోవాల్సి వస్తున్నది, సదురుకుంటూ పోవాల్సి వస్తున్నది. పోనీ అప్పు చేద్దామంటే అప్పు పుట్టే పరిస్థితి కూడా లేదు. పోయిన ప్రభుత్వం స్థాయికి మించి అప్పు చేసింది. బ్యాంకుల దగ్గర, కార్పొరేషన్ల దగ్గర, అందరి దగ్గర అప్పు చేసింది. ఇక మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం అప్పు చేయడానికి అవకాశం లేదు. అప్పు చేయాలంటే కూడా తీర్చే పరిస్థితి ఉండాలి. మన ఇంట్లో ఒక బిడ్డ పెళ్లి చేస్తాం, ఒక ఇల్లు కట్టుకుంటాం, లేదా పిల్లలు చదివించడానికి ఫీజులు కట్టాలి, లేదా ఇంట్లో ఎవరికైనా జబ్బు చేస్తే వైద్య ఖర్చులు అవుతాయి. అయినప్పుడు 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు అప్పు చేస్తే అది తీర్చడానికి మనకు 3-4 ఏళ్ళు పడుతుంది. అది కూడా కడుపు కట్టుకుంటే అప్పు తీరుతుంది, లేకుంటే తీరదు. అంతేకాకుండా మన ఇంట్లో అమ్మ అందరికీ కూడా సమానంగా చూస్తుంది. కుండ నిండా అన్నం ఉంటే అమ్మ అందరికీ కడుపు నిండా అన్నం పెడుతుంది. ఒకవేళ కుండ నిండా అన్నం లేకపోతే అమ్మ ఏం చెప్తుంది? బిడ్డ, కొంచెం అన్నం తక్కువ ఉన్నదిరా, ఒక ముద్ద సదురుకోరా అంటది. తక్కువ తినరా బిడ్డ అంటది. నాకైతే ఇది అనుభవం. మా ఇంట్లో మేము 10 మంది పోరగాళ్ళం, నలుగురు అన్నదమ్ములం, ఆరుగురు అక్కచెల్లెళ్ళు. మా అమ్మ మానెడు వండేది. మానెడు వండితే కుండ నిండా అయ్యేది. మానెడు అంటే ఎన్ని? ఎంతమంది తెలుసు? మానెడు అంటే ఎన్ని? 4 సోళ్ళు. మానెడు ఉండేది, కుండ నిండా అయ్యేది. కుండ నిండా అన్నం ఉన్నా కూడా మాకు దొరకపోయేది.
కాబట్టి కుండల్ని అన్నం లేనప్పుడు బిడ్డల మీద ప్రేమ ఉన్నా కడుపు నిండా అన్నం పెట్టడానికి వీలు కాదు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిస్థితి అది. ఆదాయం లేదు, ఖర్చు ఎక్కువ ఉన్నది, పథకాలు ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం అమలు చేయవలసిన అవసరం ఉన్నది. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడ ఆగడం లేదు. మహిళలకు చెప్పినట్టుగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. మహిళలకు చెప్పినట్టుగా ఇంటికి వాడుకునే 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తున్నది. మహిళలకు చెప్పినట్టుగానే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. మహిళలకు చెప్పినట్టుగానే ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. రైతులకు చెప్పినట్టుగానే ఇవాళ రైతు భరోసా 4 ఎకరాల వరకు వచ్చింది. రైతులకు చెప్పినట్టుగానే మన వానాకాలంలో అమ్మిన సన్నాలకు 500 రూపాయల బోనస్ వచ్చింది. ఇప్పుడు యాసంగిలో ఎవరైతే రైతులు సన్నాలు పండించి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు పోతున్నారో వాళ్ళకు కూడా 500 రూపాయల బోనస్ వస్తున్నది. అన్నిటికంటే మించి మనందరికీ కూడా ఉపయోగపడే ఒక మంచి పథకం మొన్న ఉగాది రోజున ప్రారంభించబడ్డది. రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు కూడా కడుపు నిండా అన్నం తినాలని చెప్పి దేశంలో ఎక్కడ లేని విధంగా సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టింది తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. గతంలో కూడా రేషన్ షాపుల ద్వారా బియ్యం తీసుకున్నాం, కానీ అవి దొడ్డు బియ్యం, తినటానికి పనికొచ్చేది కాదు. అవి ముక్క వాసన వచ్చేది, నూకలు ఉండేది, అప్పుడప్పుడు ఇన్ని పురుగులు అవుపడేది, వండుకుంటే ముద్ద ముద్ద అయ్యేది, రుచి ఉండేది కాదు, పచ్చి ఉండేది కాదు. దొడ్డు బియ్యం తెచ్చుకున్నాము, బయట అమ్ముకున్నాము, ఆ డబ్బులు వాడుకున్నాం. కానీ మనం ఎవరు కూడా దొడ్డు బియ్యం ఎక్కువ మంది తినలే. వేల కోట్ల రూపాయలు రేషన్ షాపుల ద్వారా బియ్యానికి మనం ఖర్చు చేస్తే ఆ పథకం ఉపయోగపడలే. బియ్యం అక్రమ రవాణా జరిగింది, వ్యాపారస్తులు లాభపడ్డారు, పేదవాళ్ళు లాభపడలే. అందుకనే మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి పేదలందరికీ సన్న బియ్యం ఇస్తే, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ సన్న బియ్యం ఇస్తే, 3 కోట్ల 10 లక్షల మందికి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం కనుక ఇస్తే అందరూ తప్పకుండా వండుకుంటారు, అమ్ముకోరని ఆలోచించి ఇవాళ ఏప్రిల్ మాసం నుంచి మనందరికీ కూడా సన్న బియ్యం ఇస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం తింటున్నాడు. మీ గ్రామంలో మరి విప్లవ్ రెడ్డి గారు సన్న బియ్యం తింటున్నాడు, నరసింహారెడ్డి గారు సన్న బియ్యం తింటున్నారు, నేను సన్న బియ్యమే తింటున్నా. ఈ నెల నుంచి మా క్యాతనపల్లి గ్రామంలో ఉన్న పేదవాళ్ళందరూ కూడా సన్న బియ్యం తింటారు. అవునా కాదా? సన్న బియ్యం తీసుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. వాయమ్మో, నీకు రాలేదా తల్లి? ఆ గోడకు నిలబడ్డోళ్ళు మరి చేతులు ఎత్తవేమి తల్లి?
సన్న బియ్యం ఎవరిచ్చిళ్ళు? మరి మీరందరూ సన్న బియ్యం తీసుకొని చక్కగా వండుకొని కడుపు నిండా తింటారు కదా. మరి రేవంత్ అన్నకు అభినందనలు చెప్పడానికి గట్టిగా చప్పట్లు కొట్టరా? మంచి పని చేసినప్పుడు మెచ్చుకోవాలి, పని చేయనప్పుడు తిట్టాలి తప్ప ఒక మంచి పని చేస్తే కూడా మెచ్చుకోవాలి కదా. ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో సన్న బియ్యం వస్తున్నాయి. ఎక్కడ లేని విధంగా ఇక్కడ మన రైతులకు, సన్నాలు పండించిన వాళ్లకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ వస్తున్నది. ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమాలతో మనం ముందుకు వెళ్తున్నాం. అప్పుడే మన పార్టీ మీద, మన ప్రభుత్వం మీద కావాలని కొంతమంది విమర్శలు చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. పాపం వాళ్ళకి నిద్ర పట్టడం లేదు. 10 ఏళ్ళు అధికారంలో ఉండి తెలంగాణ పైన పడి దోచుకున్నారు. ధరణిని అడ్డం పెట్టుకొని వందల ఎకరాల భూములను కబ్జా చేశారు. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఇవాళ అయ్యో అధికారం బాయే, మేము దొడ్డిదారిన సంపాదించుకుందామంటే అవకాశం లేకపాయే అని చెప్పి బాధపడుతున్నారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్తున్న ప్రభుత్వం. నేను మళ్ళీ మళ్ళీ మీకు మాట ఇస్తున్నా, క్యాతంపల్లి గ్రామంలో ఇంకా ఎవరైనా పేదవాళ్ళు, మన పక్కనున్న కాశగూడెం కూడా, కాశగూడెంలో కానీ మన క్యాతంపల్లిలో కానీ ఇంకెవరైనా పేదవాళ్ళు ఇల్లు రాని వాళ్ళు ఉంటే, మీకు అర్హత ఉంటే, మీకు ఎలిజిబిలిటీ ఉంటే, ఎవరైతే ఈ ఊళ్ళే ఇల్లు కట్టుకోరో వాళ్ళకి క్యాన్సిల్ చేసి మీకు ఇల్లు ఇప్పిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. క్యాతంపల్లి గ్రామంలో మాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు అని ఎవరు అనకుండా, ఇంకెవరైనా ఐదుగురో 10 మందో మిగిలిపోతే వాళ్ళు కూడా మీరు దరఖాస్తులు ఇవ్వండి, అవి వెరిఫికేషన్ చేసి నెల రోజుల లోపల వాళ్ళకు కూడా నేను మంజూరు ఇప్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా క్యాతంపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.